నేను తిరిగి వచ్చాక రాజు జాగ్రత్త, మేడలు జాగ్రత్త అమ్మా అని రాజుగారితో చెప్పి చెంబుతో ఉదకాల చేత నివాళి పట్టుకుంటాం. అందమైన భూలక్ష్మి మాదేవైనా తందాన తందానే తందనా తందానా చెంబుతో ఉదకాలు పట్టినాది, అలా చేతనొక్క నివాళి పట్టినాది. ఏ ఒక్క యామడ దూరం వచ్చినాది, రెండు యామడ దూరం వచ్చినాది, రెండు మూడుగా ఐదు యామెడమ్మా మహారాజా. ఏమి రెండు మూడుగా ఐదు యామెడమ్మా మహారాజా. గల్లు గల్లు నరవ్వ గజ్జల మూతతోటిగా పైననేమో ఎండాలు కొట్టను, కిందనేమోగా కాలు కాలను, ఎండలో నా బాల వత్తదమ్మా ఎండలో నా బాల వత్తదా. 12 ఆమడ దూరం వచ్చేనా, గుడి గలవది గోపురము లేదా, ఏము ఎద్దును ఎందు పోదు దేవా మహారాజా. గుడి లేకపావే, గోపురమైన లేకపావే, ఇక్కడ శివుని లింగమైనా లేకపావే. ఓ పరంధామ, అడవి వనములో శృంగారమైన అడవిలో నడుచుకుంటూ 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 రావగా అరటాకు మందముతో ఉన్న ఆమె అరిపాదాలకైనా రాళ్ళు వన్నిగా రాళ్ళు తలిగి చిలచిల రక్తము కారుతున్నదట. ముళ్ళు గుచ్చి చిలచిల రక్తము వెళుతున్నది. ఓ దేవా, ఇకనైనా నీ దర్శనం ఇవ్వవా తండ్రి? నేనేమి పాపము చేస్తుని, ఏమి ద్రోహము చేస్తేనయ్యా? అయ్యా, అందరేమో అనిగా పూల పూజ చేస్తే నేను రాళ్ళ పూజ చేశానా తండ్రి? అందరిలాంటిగా నాకు ఒక్క కొడుకునైనా ఒక్క బిడ్డనైనా ఇస్తే నేనెంత అల్లారు ముద్దుగా జీవించుతున్నయ్యా. ఓ దేవదేవా కరణించుమా, ఓ శేషశయన నారాయణ, ఓ శేషశయన నారాయణ, ఓ దివ్య రమణ దేవాయన.
నారాయణ ఓ కమల నాయన దీనవన.
రక్షించుమయ్యా పుణ్యాత్ములా, శిక్షించుమయ్యా పాపాత్ములా.
రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా.
రక్షించుమయ్యా పుణ్యాత్ములా, శిక్షించుమయ్యా పాపాత్ములా.
వయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా.
ఓ చక్రధారి ఓ మురహారి,
ఓ మురహారి, ఓ చక్రధారి, ఓ మురహారి,
ఓ చక్రధారి ఓ మురహారి,
ఓ చక్రధారి, ఓ మురహారి,
ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనవన.
ఆహా, ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనవన.
పరంధామా దేవా
ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన దీనవన.
తండ్రి, ఇకనైనా నా మొర ఆలగించలేవా?
ఆహా, అవును.
అయ్యా, నేను నడిచి నడిచి నా కాళ్ళకు బొగ్గలు వెత్తి బొగ్గ చితికి చిలచిల రక్తము కారుతున్నదయ్యా.
ఆహా,
తండ్రి అని దర్శనమివ్వవా, నాకొక్క కొడుకు ఫలమైన బిడ్డ ఫలమైన నాకు ఒడిగట్టవా తండ్రి అని సత్యమైన భూలక్ష్మీదేవి అరణ్యములకెళ్ళి నడుస్తూ నడుస్తూ రావగా జటంగా మహాముని పర్వతాలపైకి చేరుకున్నదట.
ఆహా, అవును. ఆహా, ఆహా,
ఈ జటంగా మహాముని పర్వతములు ఏడంత్రాల పర్వతములున్నావి.
అవును.
ఏ పర్వతము ఎక్కినా అక్కడ ఒక రాయన్న కలవదా, లింగమైన ఉండదా?
ఆ, ఆహా, అవును.
అక్కడ 7 గడియల తపస్సు పట్టి తపస్సు బలాన్ని నన్ను సంతానం తీసుకుంటానని దేవతైన భూలక్ష్మీదేవి తందానా రాజవందావో నానా
ఆ, ఆహా, అవును. తందానా రాజవందనో నానా,
ఒక యంత్రం బాల ఎక్కుతున్నదా తందానా
తందానా రాజవందనో నానా,
తందానా తందానే తందానా.
తందానా తందానే తందానా,
అమ్మ రెండో యంత్రము కొండ ఎక్కేనా
తందానా తందానా తందానా,
అందులోన దేవుడు కానారాడాయే.
తందానా తందానా తందానా,
మూడో యంత్రం నేను వెక్కినానమ్మా,
తందానా తందానా తందానా,
అయ్యో దేవుడెల్లా కానారాడాయే. దేవా
తందానా తందానో తందానా,
ఏము ఎదు ఎందు పోతూ దేవా,
దేవా తందానా తందానో తందానా,
ఎక్కారాని కొండలు ఎక్కినానుగా
తందాన తందానో తందాన
దిగారాని కొండలు దిగుతున్నాదా.
తందాన తందానో తందాన.
తండ్రి, ఎక్కరాని కొండలెక్కినా దిగరాని కొండలు దిగినా నాకు సంతాన ఫలము ఆ భగవంతుడి పావెను.
ఆహా.
ఇక్కడ ఆ దేవుడైనా నాకు ప్రసన్నము కాడాయన.
అవడు. ఆహా.
దైవమా, ఒక్క కొడుకునైనా ఫలము ఒడగట్టినా నేనెంత సంతోషంతో ఉండును తండ్రి.
ఆ. అవను. ఆహా.
ఇంటికి తిరిగిపోతున్నాను అనుకుంటున్నావా దేవా?
అవడు.
ఓ దైవమా, నేను ఇంటికి వెళ్ళను.
ఆ. ఆహా.
ఈ మూడు యంత్రాల పైన ఉన్నాను నేను.
ఆహా.
ఈ ఒక్క యంత్రం ఎక్కుతాను, ఒక్క యంత్రము ఎక్కకుంటే నా శిరస్సును వేమనగా రాయికి గుద్దుకొని దేవా ఇది నీదే భారమని నేను మరణించుతానని భూలక్ష్మీదేవి నాలుగో యంత్రము ఎక్కుతున్నదట.
ఆ. ఆహా. అవడు. ఆహా. అవనా.
నాలుగో యంత్రము ఎక్కగా దేవుడు కళ్ళ చూశాడు.
ఆహా. అవడు.
ఈ అమ్మాయి అంది, సంతానమిస్తే ఈ అమ్మాయికి మరణగండం ఉన్నది, మరణగండం ఉన్నది, సంతాన ఫలం ఇవ్వకుంటే వీళ్ళు మనగా నిండా నూరెళ్ళు బతుకుతారు.
ఆహా. ఆహా. అవడు.
కానీ ఇట్టి సంగతి అమ్మాయికి తెలియదు కదా.
ఆహా.
మరి అమ్మాయికి తెలియకుంటే నేను తెలియచెప్పుతా అంటే నాకు సంతానం ఇవ్వని నా భక్తురాలు అంటారు
అవడు. అవను. ఆ. ఆహా.
అని ఆ భగవంతుడైనా ఉత్తరాది ఉరుము పుట్టించి దక్షిణాది మిరపు పుట్టి ఆకాశం మబ్బు చేసి ఓరారుణ్యములో ఆ జటంగ మహాముని పర్వతల రవధూలతో గార్పు గాయించినాడట.
ఆ. ఆహా. అవనా.
ఉరుములతో మెరుపులతో హరహరహరహరహరాని ఉరుముతూ వస్తున్నది.
ఆ. అవడు.
ఆహా దేవాతి దేవా, నన్ను రక్షించు తండ్రి, నాకు సంతానం ఇస్తేనే నేను ఈ కొండలు దిగి ఇంటికి వెళ్తాను, లేకపోతే ఈ కొండ పైన రాయి ఉన్నది, ఈ రాయికి నా శిరస్సు గుద్దుకొని మరణకాలం అవుతాను.
ఆ. ఆ. ఆహా. ఆ. ఆహా.
ఎటులా చేసినా నీదే కాలా, ఎటులా చేసినా నీదే కాలా, సంతు విత్తే మరలిపోయేదానా, ఎటులా చేసినా నీదే కాలా.
నీవే దాయా సంకువితే మరలిపోయేదానా ఎట్లా చేసినా నీవే దాయా.
స్వామి దేవా నీకే దాయా, స్వామి దేవా
నీకే దాయా.
లేకపోతే ఇంటికి వెళ్ళను, స్వామి దేవా నీకే దాయా.
నీకే దాయా. లేకపోతే ఇంటికి వెళ్ళను స్వామి దేవా నీకే దాయా.
అమ్మలారా ఓ తల్లులారా, అమ్మలారా ఓ తల్లులారా, అలాగించే నా దాతలారా, అమ్మలారా ఓ తల్లులారా.
లారా తల్లులారా దాతలారా తల్లులారా అమ్మలారా ఓ తల్లులారా.
ఇక
అవను.
ఆ గాడుపుతో వర్షముతో వరారణ్యములో ముంతపోత వర్షం కురిసిన,
అవును.
రాళ్ల వర్షం కురిసినా కూడా రాళ్ల వర్షానికి మనగా నానుతూ గడగడ గడగడ వణుకుతూ భూలక్ష్మీదేవి ఐదో యంత్రము అనగా అమ్మాయి వనిగా పరుగు పరుగున వెక్కినాదయ్యా.
ఆహం. ఆహా. అవనా.
పరుగున ఎప్పుడు వెక్కినాదో ఆ భగవంతుడు కళ్ళ చూశాడు.
ఆహా. అవును.
నేను ఇంత వర్షం కురిపించిన గాడుపు మెరుపులతో పిలిచిన భయపడకుంటూ నన్ను స్మరించుకుంటూ ఆ దేవతైన భూలక్ష్మీదేవి ఐదో పర్వతం ఎక్కినదే.
ఆహా. అవును. ఆహా. ఆహా.
ఆనందముతో అమ్మాయితో మాట్లాడి ఈ అమ్మాయికి సొంత.
ఆ.